Happy new year వచ్చేసింది.
వచ్చేసి మన ఫస్ట్ బండి అయితే వచ్చిందనమాట, రాముడు. దాన్ని అమ్మాలన్నా కానీ చాలా బాధ అనిపించింది, కానీ ఇక తప్పని సిచ్యువేషన్ వల్ల అమ్మాల్సి వచ్చింది. ఇక మన ఫోటోలు అట్నే ఉన్నాయి కానీ
ఏం దోస్తులు బావురా?
సంతోషంగా ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా అనుకునే అన్ని కూడా సక్సెస్ఫుల్గా కావాలని చెప్పేసి కోరుకుంటున్నా. లాస్ట్ ఇయర్లో ఏం జరిగిందో ఏం పోయిందో వదిలేస్తే ఇప్పుడు ఈ ఇయర్లో మీరు ఇచ్చే కంబ్యాక్ ఎలా ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని అయితే ఎవరైతే హేట్ చేసిరో వాళ్ళందరూ కూడా మీ దగ్గరికి వచ్చి ఇష్టపడేలాగా అంత మంచి సక్సెస్ కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఇప్పుడు వచ్చేసి మన ఫస్ట్ బండి అయితే వచ్చిందనమాట, రాముడు. మన ఈ బండిని సేల్ చేసేసినాం. ఈ అన్ననే అనమాట డ్రైవరు, అన్ననే చేస్తుండు ఫస్ట్ నుంచి కూడా. సైదులన్న అని చెప్పేసి మిర్యాల కూడా అమ్మేసినాం ఈ బండి. ఈ బండి కొంచెం వర్క్ చేయించేది ఉండదు అనమాట. అది సంజయ్ అన్న నెంబర్ ఇస్తే అన్న కాంటాక్ట్ అయ్యి వర్క్ అంతా కూడా చేయించుకుంటుండు, దగ్గర ఉండి చేపిస్తుండు అన్ననే. మనకి ఏ వర్క్ అయినా సరే మన బండ్లకు సంబంధించిన అన్ని కూడా అన్నకు అప్ప చెప్పేసి వెళ్ళిపోతాం అనమాట. ఆయననే దగ్గర ఉండి చేసుకుంటాడు, మనం ఉన్నా లేకున్నా సొంత బండిలాగా. ఇప్పుడు బాడీ కట్ చేయడం ఆ వర్క్ అన్ని కూడా చేపిస్తారు. అవన్నీ తర్వాత నేను లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇప్పుడు మనకి కొత్త సంవత్సరం సందర్భంగా ఒక కేక్ కట్ చేసి అందరికి కూడా నోరు తీపి చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. అన్న ఎప్పుడు వచ్చినా సరే మనకి హెల్ప్ఫుల్ ఉంటాడు కాబట్టి అన్న కోసం ఒక గిఫ్ట్ తీసుకొచ్చిన అనమాట. కొత్త షర్ట్ అయితే తీసుకొచ్చిన, తాతకు కూడా ఒక కొత్త డ్రెస్ తెచ్చిన. యాక్చువల్లీ అన్న ఉంటాడు అని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, ఉంటాడంటే అన్నకు కూడా తెస్తుండే. మేము కొత్త డ్రెస్ తీసుకున్నాం అనమాట. ఇక కొత్త సంవత్సరం అంటే ఎట్లుంటుంది అంతా కూడా కొత్తగా మంచి హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఇప్పటి నుంచి కొంచెం మంచిగా లైఫ్ సక్సెస్ఫుల్గా ఏదైతే కొన్ని కొన్ని బాధలు అయ్యి అనుభవించినా అవన్నీ కూడా ఈ ఇయర్లో ఉండొద్దు అని చెప్పేసి ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కూడా హ్యాపీగా మంచిగా అనుకునే సక్సెస్ కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
అందరూ మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
నువ్వేం లేదు, రోజు ఫుల్ కావాలి నాకు.
లేవు కానీ
తాగుబోతంటే ఎందుకంత చులకన?
అందరికీ హ్యాపీ బర్త్.
హ్యాపీ బర్త్ కాదు, కొత్త సంవత్సరం new year, happy new year అను.
మరి నాకు అందుకులే Happy new year,
sir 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 ఏంటి సార్ అది?
New year.
నీకు రాకపోతే తెలుగులో చెప్పరా అదే.
అమ్మా ఏదో కొత్త సంవత్సరం శుభాకాంక్షలు.
కొత్త సంవత్సరం శుభాకాంక్షలను. ఏముండాలి అందరికి, ఏమని చెప్పాలనుకుంటున్నావు? మంచిగా
ఇక అమ్మ దోస్తులక మంచిగా నాకు అందరూ మంచిగా చూడాలి, అందరు మంచిగా.
మంచిగా చూడు. ఎడ పోయినా కోటర్ పోయాలి.
ఆడిపోయినా ఒక 9 డేస్ చాలు, కానీ నాకు కోటరొద్దు ఏదొద్దు. నువ్వు లేని అని పెట్టక చెట్టు నువ్వన్నీ
తాత స్టైల్ మారిపోయింది, హైదరాబాద్కి వచ్చినాక మోడల్ లాగా మారిపోయింది అనమాట. అందరు మోడల్ మోడల్ అంటారు కానీ ఆ మోడల్ లాగా బట్టలు ఉంటలేదు అని చెప్పేసి అంటే ఇంకా ఆయన మనసులో అనుకున్నంట, సేటు నాకు మోడల్ అంటే ఎట్లుండాలి అట్లా చేయాలి నువ్వు రోజు అని చెప్పేసి అంటే మొత్తం
ఎట్లా దుణకాలం దా ఇగో ఈ రౌండ్ అయితే నాకైతే చాలా ఇష్టం. కానీ మా మొత్తం పని కంప్లీట్ చేసిపోయినాం. అన్నీ ఆయిల్ చేనులు గీలు చేనులు, మన బెల్ట్ కాంకులు గిల్లు కాకులు, మళ్ళీ హౌసింగ్ ఆయిల్ ఇంజన్ ఆయిల్ అన్నీ మార్చుకున్నాం. మంచిగా చేసి ఆ పక్క పెట్టిపోయినా వచ్చే వరకు కథం అమ్మేసిన అని చెప్తున్నా. నాకైతే కన్నా నీళ్ళు వచ్చినా నువ్వు అనుకోగా నిజమంటే ఏ అబ్బ నువ్వు అన్నీ అన్న దిక్క దింగుతే మళ్ళీ అసలు ఈ
అబద్ధాలు అబద్ధాలు. ఈ అద్దాలు అద్దాలు ఇప్పుడు నీకు బాధ అనిపిస్తుంది. నువ్వు అద్దాలు అద్దాలు ఉంటే నాకు ఎక్స్ప్రెషన్ తెలుస్తలేదు, నువ్వు నిజంగా బాధపడుతున్నావు ఉత్తా చెప్పు. నవ్వుతుండు చూడు,
నువ్వు కానీ ఒక ముచ్చట చెప్తుండు.
నవ్వుతున్నావు, నువ్వు నవ్వుతున్నావు.
ఈ బండి మనది భీముని కంటే ఇదే అందం ఉంటుంది రౌండ్.
నెలకు 1,00,000 రూపాయలు కట్టాలంటే మాకు ఇబ్బంది ఉంది. అందుకని ఆ బాధకు అప్పు లేక కట్ చేస్తున్నాం. ఇక ఆపి మరీ బండ్లు ఆపి మన 3 లక్షలు కట్టినాం. 3 బండ్లకు 3 లక్షలే. కోలుకోవాలంటే ఇవన్నీ అప్పులు తినాలి, కొంచెం రోజులు టైం పడుతుంది. ఎందుకంటే ఆలస్యంగా చేసుకోవాలి, నిమ్మల నిమ్మలంగా చేయి. ఇక బండ కింద ఇరికింది చిన్న గుంజుకోవాలి, ఏం చేస్తాం మనం? అట్లా అయిపోయింది పరిస్థితి మాది.
ఈ పెట్టుకో రైబాన్, ఈ రైబాన్ 25,000 రైబాన్ పెట్టుకో.
ఇప్పుడు ఈ అయిపోవాలి చాలా నువ్వు ఇక నాకు లేవు కదా, అవి వద్దు. కారణం ఈ కూలింగు నీ చేతి కూలింగ్ ఉన్నాయా, ఇట్లా ఉంటే బాగుండు.
గుడ్డోళ్ళకి కూలింగ్ కాదు, దుమ్ము పడకుండా, దుమ్ము పడకుండా ఈ స్టైల్ పెట్టుకో. ఇప్పటి వరకు కేక్ కట్ చేసేంత వరకు.
ఈ మధ్యాహ్నం నూకుతుంది.
సో ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు బండి మనం ఇది తీసుకొని వర్క్ స్టార్ట్ చేయించి? నువ్వు ఉన్నావు అప్పుడు, లేనే లేవు అప్పుడు ఉండే.
నేను లేను అప్పుడు, లేను నేను అప్పుడు. గంగరాజా
ఈ బండి తీసుకొని ఇప్పుడు మనకి 4 ఇయర్స్ అవుతుంది. 4 ఇయర్స్ తర్వాత అమ్మినాం మేము. వాస్తవానికి అయితే ఇది మొత్తం ఎట్లా అంటే ఈ బండి అమ్మడం కూడా చాలా రాంగ్ చేసిన నేను. ఎందుకంటే ఇప్పుడు మనకి కోతకు వచ్చిన పంటను మొత్తం కూడా అగ్గిపుల్లేసి అంటబెట్టినట్టు అయిపోయింది అనమాట. మనకి లాస్ట్ ఒక 1 ఇయర్ కట్టేస్తే మనకు మొత్తం క్లియర్ అయిపోతుంది. తర్వాత మనం రూపాయి కట్టాల్సిన అవసరం ఉండదు, ఎంత నడుపుకుంటే అంత నడుపుకోవచ్చు. లాస్ట్ మూమెంట్లో అమ్మినాం. చాలా అంటే చాలా బాధ అనిపించింది. దాని తర్వాత కొన్ని సిచ్యువేషన్ల వల్ల అమ్మాల్సి వచ్చింది. చాలా ఇష్టమైన బండి ఇది నాకు. ఎందుకంటే ఫస్ట్ మనకి లైఫ్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఎప్పుడైతే ఈ బండి మన లైఫ్లోకి వచ్చిందో అప్పుడే మన జర్నీ అంతా కూడా కొంచెం సక్సెస్ఫుల్గా జరుపుకుంటూ వచ్చింది.
ఎవ్వరికైనా ఇష్టం, అందం బాగుంది.
దాన్ని అమ్మాలన్నా కానీ చాలా బాధ అనిపించింది. కానీ ఇక తప్పని సిచ్యువేషన్ వల్ల అమ్మాల్సి వచ్చింది. ఇక
ఏం చేస్తాం, పరిస్థితి బాగాలేదు, ఏం చేస్తాం.
వైట్ షర్ట్ సంజయ్ నాకు, ఎందుకంటే అంకుల్లా ఉంటాడు కాబట్టి ఇట్లాంటి అయితే సెట్ అవుతాయి అంకుల్లకి.
అవు
ఇది వచ్చేసి ఇది నా కోసం తీసుకున్నా కానీ అన్నకి తీసుకొని వేసుకో. ఇది ఒకటి కొత్త సంవత్సరం రోజు మార్చుకోవాలి.
మంచి కేక్ కట్ చేద్దాం పోయి.
ఓ కొత్త బట్టలు వేసుకొని కేక్ కట్ చేద్దాం.
అది పాయింట్ అట్లా పెట్టు.
మనోళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేలోపు కేక్ తీసి రెడీ పెడదాం మనం. 5 kgs cake ఇది.
ఏం దోస్తులు బావురా? ఏయ్ yadhimodel ఎట్లుంది బట్టలు? సో అట్లా మా సైడ్ కొత్త సంవత్సరం పేరు మీద ఎట్లా చేసిండే బా.
వావ్ సూపర్ ఉన్నాయి తాత. ఏంది ఇది ఇట్లున్నావేంది అలా?
యా మరి ఏం చేస్తాం, కొత్త మోడల్ నీకు తెలియదు.
కొత్త సంవత్సరమేనా?
కొత్త సంవత్సరం అని ఇచ్చారా ఒకరి కళ్ళు ఉన్నట్టు. సరే ఏం చేయాలి, ఎట్లా ఉంది దోస్తులు? మరి రేపు కామెంట్ పెడితే వీడియో వెళ్ళాలా చూసి ఎట్లా ఉందో.
రోజు జిమ్ చేస్తుండు, జిమ్ బాడీ కనిపిస్తలేదు, నన్ను తక్కువ అంచనా వేస్తున్నారు అని చెప్పేసి ఇట్లా పెట్టు రెండు చేతులు ఇట్లానే.
తిక్కపుకం ఏ ఎట్లా ఉంది సూపర్. కానీ
కొట్టు డిప్సే కింద పెట్టి ఇట్లా కొడతారు చూడు.
డిచ్చొచ్చింది నీ తలకు అయిపోతాయి ఇప్పుడు దోస్తులు. ఇప్పుడు మేము ఎందుకు మీకు గిక్కో
ఒకటి రెండు డిప్స్ కొడుతున్నా, ఏం చేస్తావు?
అసలు చెప్పాలంటే అంత స్పీడు.
నాకు రాదు, రావాలి రావాలి. బకాసురుడు వచ్చిందా? నా కండలు ఒకటి పిస్తున్నా నాయన, జిడ్డు దాకుతారా?
ఒక్కడే ఊరుకుడు చాలా లేడా అయ్యా అట్లా ఉన్నది ఏంద్రా నాయన? అయ్య ఎమ్మడు పడతాయి ఈరోజు. వద్దు. కుక్కలే భయపడుతుంది అంటే మనుషులు కూడా భయపడాలి అట్లా. వేస్తా.
పట్టుకోరా పట్టుకోరా, పకడో పకడో భాయ్.
ఏయ్
అందరు అనుకునే సక్సెస్ కావాలి, అందరు హ్యాపీగా ఉండాలి. నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, జీతం ఎక్స్పెక్ట్ చేయకుండా పని మీద ఇంట్రెస్ట్ పెట్టాలని కోరుకుంటున్నాను. నాకు ఇటు చూడు, ఇటు చూడు. నన్ను పట్టుకుంటే లే.
నువ్వు బాగా నువ్వన్నీ ఇట్లా కాదు పాత్ర.
ఇవన్నీ
ఈ పేగులేంటి తీసేసాడు జరా. ఓ నాయనా, ఓ అమ్మా,
నీ అమ్మ పా తాత, వాళ్ళందరూ మంచి పెట్టు.
ఏంది ఇదేది?
తినది తినే
ఏ తినేది కాదు, ఇది గాలిపటం చూడు. ఏ లేని గాలిపటం.
నేను దాంట్లో పెట్టింది అవన్నీ కేక్.
తినే అలా పెట్టింది.
తినేదే సపరేట్ అది సపరి టేస్ట్ బాగుంటుంది.
నీ అమ్మాయి లబ్బర్ ప్లాస్టిక్ గారా?
తీసుకోండి
నేను తినేదనుకున్నాను నిజంగా. ఇది అందరు సేఫ్టీ
సేఫ్టీ కాదు,
హ్యాపీ రియన్. ఏమో నాకు రాదు అలా కిరికే.
అందరు. హ్యాపీ న్యూ ఇయర్ అన్నయ్య. మీకు కేక్ పెట్టొద్దా మీకు? హ్యాపీ న్యూ ఇయర్, సంవత్సరం శుభాకాంక్షలు.
తీసుకో.
నిండు నూరేళ్ళు మంచిగా చల్లగా ఉండి సంతోషంగా ఉండాలి.
నువ్వు ఎటు నువ్వు నాకు పూసినావు ఇక్కడ అక్కడ ఏమో సంక్రాంతి బాగా కొడుతున్నాయి దశపద.
ఏంటిదే?
కేకు నాకు పూసినావుగా, నీకు ఇంత పూస్తారా?
నాకేమొద్దు,
ఏ గాయ చేతలు చేయద్దు మళ్ళీ నేను చెప్తున్నా.
కొంచెం పోయి మరి, కొంచెం లైట్గా కొంచెం పోయి.
దా
ఏయ్ తూచ్, ఇది అన్యాయం, దొంగ ఆట, నేను ఒప్పుకోను.
నాకు పూస్తావు కరెక్ట్ పడదా? మరి నువ్వు నాకు పూస్తావా?
చేతలు వద్దురా. ఏం పోయాను వద్దు వద్దు.
మరి కొంచెం మీరు వేసుకోలే.
ముత్యమంతా పసుపు ముఖమెంత.
ఓ అమ్మా, నన్ను ఏసీ చేసేది చేస్తున్నావుగా. కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. తీసుకున్నాను, వాడు తీసుకో, కట్ చేసినాయి అన్నీ. ఠీకే ఠీకే.
ఇంకోటి ఇంకోటి ఇంకోటి, నాలుగే మొత్తం.
టైరు అందరు ఉన్నారుగా. ఓకే.
హ్యాపీ న్యూ ఇయర్ కాకా.
Same tea same tea.
కాకా నన్ను చూసినట్టున్నా కానీ గుర్తొస్తుంది. మన ట్రక్
అది
మేము ఒక 3-4 డేస్ నుంచి రూమ్లోనే ఉంటున్నాం అనమాట. తాతతో ఎట్లుంటుంది అంటే మేము డ్రెస్సులు తీసుకుంటాం, జూడియో పోయినాం. ఆ జూడియోలో పోతే హ్యాంగింగ్ చేస్తారు కదా, హ్యాంగింగ్ చేసే ఉంటాయి కదా, ఈ పుల్లలన్నీ ఏడ తీస్తారని అక్కడ లేడీస్ పని చేస్తారు కదా, ఆ వర్కర్ దగ్గర పోయి ఈ పుల్లలు ఏడ తీస్తారని వాళ్ళని అడుగుతుండు. కింద బిల్డింగ్ దగ్గర తీస్తారు, బిల్డింగ్ ఎక్కడ అని అడుగుతుండు. ఫన్నీ ఫన్నీ ఉంటుంది అనమాట. ఒక చిన్న క్లిప్ పెడతాం చూడండి. ఇంకోటి ఇంట్లో ఏంటంటే మనకి నేను సోప్ తీసుకొచ్చిన, నేను వాడే సోప్ పియర్ సోప్ వాడతా. ఆ పియర్ సోప్ తీసుకొస్తే ఆ పియర్ సోప్ తీసుకొచ్చి ఇది కవర్లు అన్నీ వచ్చినాయి కదా, ఇదేం తింటావా తినేదా అని చెప్పేసి నాకు తినవని నాకు ఇస్తుండ ఆ సబ్బుని.
ఇంకో అయ్యి
మళ్ళీ ఇంకోటి ఏంది, అది మూంగ్ దాల్ ఉంటుంది కదా, మూంగ్ దాల్, మూంగ్ దాల్ ఏం చేసిండు, ఆ మూంగ్ దాల్ తీసుకొని ఉడకబెట్టి పప్పు కూర వండాడు.
అది వస్తుంది, అది అది నా తెలియదు. రౌండ్గా ఉన్నది.
తినే మూంగ్ దాల్ ప్యాకెట్ ఉండే, పెద్ద ప్యాకెట్ ఉండే, అది ఫోటో పెడతా చూడండి.
పాప ఈ పాప ప్యాకెట్ అన్నాడు.
అది కంప్లీట్ అయిపోయింది, దాంట్లో ఏం లేదు. పెసరపప్పు అనుకొని కూర వండాడు. ఇదేం సేటు పప్పు గిట్లుందని అడుగుతుంది. ఆ కూర ఫోటో కూడా పెడుతుంది ఎట్టయింది, అంతా మొత్తం గట్టిగా అయిపోయింది. పెసరపప్పు అనుకో గిట్లా చేస్తాడు ఇంట్లో, ఫన్నీ ఫన్నీ చేస్తాడు.
ఏంటి ఇట్లా తీస్తావు నువ్వు? లేదు ఈయన పప్పు అన్నాడు.
ఏదైనా షాపింగ్ మాల్లో పోతే ఫన్నీ ఫన్నీ చేస్తాడు.
ఈ పుల్లలు ఆడ తీసేది, ఇవన్నీ తీసుకో.
ఏ పుల్లలు
ఈ పుల్లలు
పుల్లలు ఎడ తీస్తారు అడుగుతుంది.
కరిమాకు అనుకున్నా, కరిమాకు అనుకున్నా, నాకే వరకు మరి కరిమా క్యారీ బాగా
కరిపాక కలిమాక్ కాదు, క్యారీ బ్యాగే. క్యారీ బ్యాగ్ అంటే అది బ్యాగు, సంచి.
ఇది నాకే వరకు తీరా నాయన. మా మనవడు కొనిచ్చిండు. ఇది తీరా నాయన, చేయంత కూర్చుంది. నేను మీరే తీరా అంటే మరి ఉదయం అయ్యా మేము అక్కడ తిరుగుతాం బిల్డింగ్ బిల్డింగ్ అంటే
పైన చేయమంటే కిందికి పంపించారంట, పైన చేయాలిగా కింద తీయేస్తారు అంటుండు.
మొబైల్ నెంబర్ అట.
ఏ నాది నాది మాది కూడా చెప్పండి. శిరమ మేము శిరమ
చేయడం
మా ఊళ్ళో అయితే పిలుస్తాం కదా.
సార్.
ఇది నాయన క్యాషా క్యాష్ ఏందిరా నాయన? ఇది ఇదేమో ఇలా పోయి పిలుస్తుంది ఇల్లు ఇది తెరనేది అంటుందా ఇదేనా? మా అమ్మమ్మ మా తాత.
మనోళ్ళు చేస్తున్నారు మంచిగా తిన్నానా?
అద్దాలంటే
నాకు మొత్తం గుండ్రు లేదు, ఏం చేస్తాను పెట్టుకుంటే మన వాళ్ళు చెప్తారు, ఏ గుంజు తీసేతలా వాళ్ళే
1595.
ఏంటి 95 తెలుగులో చెప్పినాను.
2000 తెలుగులో 2595 రూపాయలు.
ఓ నా ఎట్లా లేవు మనోడా.
క్యారీ బ్యాగ్ కావాలా?
క్యారీ బ్యాగ్ అట.
మరి భుజం మీద చేసుకుని పోనా?
వద్దు, అట్లా అట్లా తీసుకోండి. తీసుకుంటా వద్దా?
అది బ్యాగ్ వేయరా, అది సప్పున మలుచుకుని పోవటమా?
అవునా, విత్తుంది కానీ అది బ్యాగే.
నీకే 10 రూపాయలు.
దాని కూడా పైసలేనా? ఓ నాయనా,
అమ్ముతారా ఇక్కడ?
మన పెట్టుకుంటారు, నాకేం తెలియదు ఏం సంగతి.
ఏం చేస్తావు నువ్వు ఇంటి దగ్గర?
నేను లారీ తోలుతా.
లారా?
అది పెట్టిరా లేకపోతే కింద వేసిరా? ఇక్కడ కింద పడ్డాయి.
మేము అట్లా
చెట్టమ్మా
మొబైల్ నెంబర్.
నెంబర్ అడిగి తీసుకో బిల్లు.
Thanks madam.
Bye.
ఒకటి ఇయ్య బిల్లు.
నీకు ఇవ్వాలనా? మాకేమో మరి తీసుకుపోను.
తీసుకోవా నువ్వే, నీకు ఇస్తా. జస్ట్ నేను చూసిస్తా. నువ్వు ఎన్ని తీసుకున్నావు బట్టలు, ఎంత బిల్ అయింది అది చూసిస్తా.
మాకేం తెలియదా, ఎందుకంటే
ఏం తెలియదు నీకు?
ఉండే కొత్త కొత్త
కొత్త కొత్త గట్టొస్తాడా?
మరి గట్లొస్తావా?
మా మనవాళ్ళు వేసిరు వేసి
ఏదో పాట మీద శ్లోకాలాగా వచ్చినట్టు
మా మనవాళ్ళు వేసిరు అట్లా.
వేసిరు. మరి నీ ఇయర్ హ్యాపీ న్యూ ఇయర్ సంతోషించి మన వల్ల అంత పూర్తి వేసేవాళ్ళు.
చెప్పు, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు పక్కకి. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పే.
ఓకే, ఇప్పుడు మన బండి గురించి వచ్చేసరికి ఇప్పుడు ఏంటంటే దీనికి కొన్ని చేంజెస్ చేస్తున్నారు అనమాట. ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి మనకి లైట్స్ అన్ని కూడా ఇక్కడ ముందర ఫ్రంట్లో జంగు పడుతున్నాయి అని చెప్పేసి మొత్తం తీసేసిరు. మొత్తం క్లీన్ చేసేసి మళ్ళీ కొత్తగా అన్ని ఫిట్టింగ్ చేస్తారు అనమాట. న్యూ లైట్ సెట్ వస్తే అట్లా మొత్తం ఫిట్టింగ్ అయిపోతుంది. సైడ్లోకి వచ్చేసి ఇవైతే ఇంత ముందుకే చేంజ్ చేసిరు అనమాట. మనకి ఇక్కడ ఎక్కేటప్పుడు స్టెప్స్ ఉంటాయి కదా, ఓన్లీ స్టెప్సే ఉంటుండే, ఇదంతా కూడా కవర్ చేసేసారు మొత్తం. పైన వచ్చేసి క్యారల్ కూడా కొత్తది వేస్తారు, అది కూడా మొత్తం జంగు పట్టిపోయింది, కొన్ని పుచ్చిపోయింది అనమాట. చెక్క అంతా కూడా ఖరాబ్ అయిపోయింది. ఇట్లా పట్టుకుంటే ఇట్లా వచ్చేస్తుంది అనమాట. పైకి ఎక్కినప్పుడు ఏమైతే అది ఊరికనే ఇరిగిపోయింది అనుకో, మనం కింద పడే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా అక్కడ పైన పట్టాలు వేసినప్పుడు కూడా మొత్తం ఖరాబ్ అయిపోతాయి అనమాట.
ఇలా రెండు బీడీల బిడ్డలు ఉండే ఇక నాకు అటు
బీడీలు అసలు పెట్టి అంత పెద్ద బండి అమ్మితే బీడీలు బిండలు ఉన్నాయని చెప్తున్నా. ఆయనకి ఏం చెప్పాలి ఇక. ఇక్కడ సైడ్లోకి వచ్చేసి చూస్తారు కదా, మనకు స్టెప్స్ పైకి ఎక్కనికి రెండు ఎక్స్ట్రా స్టెప్పులు పెట్టించారు.
సామాన్య పెట్టించిందిగా.
లైటింగ్స్ కూడా ఇక్కడ చూస్తారు, ఓన్లీ సింగిల్ లైట్ ఉండే, ఎక్స్ట్రా లైట్ పెట్టుకోవడం కోసం ఇంకోటి పెట్టించారు అనమాట. ఇక్కడ ప్లేట్ మనకి సేఫ్టీ గార్డ్ ఒకటి పెట్టించారు ఇటు సైడ్ నుంచి.
ఇది మనం పెట్టేది
ఏదైనా కంపెనీలోకి వెళ్ళినప్పుడు ఇది కూడా అడుగుతుంటారు కొన్ని కొన్ని కంపెనీలలో, చెప్పిన ఉంటుంది కాబట్టి సేఫ్టీ ఉంటుంది అనమాట.
ఏమైనా బెండ్ అయిందా? బెండ్ అయిందా?
బెండ్ కాదు ఇది, బాడీ కట్ చేసిరు. ఇక్కడ ఫీట్నర్ ఉంటే ఎక్స్ట్రా ఇంతవరకు ఉంటే ఇంత కట్ చేసిరు అనమాట బాడీ.
ఇక్కడ చూస్తురుగా కట్ చేసిరు, అందుకని స్టెప్ని తీసేసి తర్వాత ఫిట్ చేసుకుంటారు.
చేసిరా
వెనకాల వచ్చేసి మనకి ఇక్కడ బంపర్, వెనకాల ఎక్స్ట్రా బంపర్ అది కట్ చేసిరు కాబట్టి ఇంకొకటి ఎక్స్ట్రా బంపర్ పెట్టించారు. అమ్మ ఏమో కూడా ఉంది ఇంకా గద్దని పెట్టి
గద్దలేసిన లేస్తుందని
గద్దలేసినట్లు వేస్తుందా. టూల్ బాక్స్ కూడా చిన్న సైజ్ చేసిర్రు. ఇవే చేంజెస్ అనమాట. ఇక సైడ్లో కూడా ఈ ప్లేట్లు అవి పైన అదొకటి. ఒకసారి క్యాబిన్లో చూద్దాం, పెద్దగా ఏం లేవు. ఇక డీజిల్ ట్యాంక్ కూడా మళ్ళీ కొత్తది కొట్టించారు.
కానీ క్యాబినెట్ గది చూడాలి, స్టోర్లో చూడండి.
కలరింగ్ ఎప్పుడు కొడతావా సంజయ్ సార్? మరి ఎటు పోతున్నావు?
రేపంటే ఇక్కడికి ఇక్కడ కొడతా అంతే బయట.
మన డిజైన్ చూడు, బిల్లలు డిజైన్ పెట్టించారు.
అది షేప్కి ఈ ఎల్లింగ్లు ఇరుతాయి అని షేప్కి సపోర్ట్ తెంగింది, సపోర్ట్ పెట్టారు.
అంటే ఈ రెండు జాయింట్ ఉన్నాయి కదా, మంచిగా ఉంటుంది సపోర్ట్ అండి.
సపోర్ట్ పెట్టిరా? నేను డిజైన్ ఏందా గీడేపించారు అనుకుంటున్నా.
డిజైన్ కొడుతున్నారు ఇది ఎందుకంటే అన్న వెనక
యాంగ్లర్ గింగర్ ఏం లేదు, అన్ని తీసేసారు.
నేను
మా ఎన్ని రోజులు అయిందిరా నాయన బండి ఎక్కక. బాబా బా ఎన్ని అనుభవాలు ఉన్నాయి ఈ బండిలో అయితే మాకు. ఎక్కడెక్కడ తిరిగినాం, జమ్మూ కాశ్మీర్, అగర్తల, ఐజ్వాలు, ఎన్ని దేశాలు తిరిగినాం.
నాకలికి మొత్తం ముందరికేసుకున్నావు నాకు
ఏందే ఇది బండికి ఎక్కగానే అంతా ఇట్లా అనిపిస్తుంది, బాధ బాధ అవుతుంది.
బాధ బాధ అనిపించే ఉంది.
తాత ఈ బండి ఎంత తిరిగినా మనం నిక్కి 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 వేసేది నువ్వైతే గేర్లు.
నీకు కాదు సూపర్ బండి ఇది సేటు మంచిగా ఉండేది. ఆ బీడీలు ఉన్నాయి వస్తున్నాయి.
బీడీ కానీ రోజులు అవుతుంది పెట్టి బీడీలు కల్లా వాళ్ళ సీక్రెట్ సామాన్ ఉంటుంది, తీస్తావా?
మనం ఏమైనా ముట్టుకున్నావా? ఎంత దగ్గర 5-6 లక్షల సామాను ఉంది.
మరి నువ్వు బీడీ కోసం గది ఓపెన్ చేస్తావు వాళ్ళని అడిగినావా ఏమన్నా?
ఇది కూడా నిజంగా తింటేటే ఉన్నాయిగా
వెనకాల మన ఫోటోలు అట్నే ఉన్నాయి కానీ మన బ్లాకీ గాడు, మన ఫోటోలు, ఛానల్ ఫోటోలు, మన ధీరగాడు అన్నీ ఉన్నాయి.
మనం తీసుకున్నది మూసేసిన అందుకని పడకుండా
దీంట్లో ఒకటి మాకు గుర్తుగా ఇది ఉంటుండే తాడు, ఇది మా ధీరగా అంటారు. ఇది తీసుకుందాం, ఒక తాడు తీసుకుంటాం అన్న మనకు ఒకరి సరే. ఇది అప్పుడు ధీర ఆడుకుంటుండే దీని మీద
అది శిలం మాకు షర్ట్కు అలా బాక్స్ ఉండే ఆ ఊరికే పట్టుకున్నా
ఉంటుండే, ఇట్లుంటే దీన్ని పట్టుకొని ఎలాడుతూ ఉండేది. పాపం ఎన్ని అనుభవాలు ఎన్ని జ్ఞాపకాలు ఉన్నాయి దీంట్లో. తాడు ఉండాలని చెప్పేసి అట్నే ఉంచాం.
కారు కట్టు
పట్టుకో కారు మన భీముని కడదాం. భీమునికి లోపల డెకరేషన్ కూడా మొత్తం అంతా చూసిరు కదా. ఇక్కడ సైడ్ ఇక మనకి లోకల్లో తిరిగే బండి డెకరేషన్ ఎట్టుంటే అట్లా చేయించుకున్నాం. ఏం భలే ఉంది కలరు, మన తెలంగాణ జెండా కలర్.
సూపర్ సీట్లు ఇలా
ఓ తాత ఏమోలే.
ఒక్క మెత్త ఉంది.
అమ్మ ఈమెలో అయ్యా ఈమెను పెట్టిరు ఇలా సుందరాంగి
ఏది సుందరంగా ఉందా? నీ తల ఆగా ఓ నాకు నీ తల మంచిగా
కదా కూడా ఎక్కడ దొరికి కూడా కొత్త సీట్ వేయించారు. సౌండ్ బాక్స్ కూడా మన వాటర్ ట్యాంక్ ఉన్నట్టే ఉంది సౌండ్ బాక్స్. ఈ సామాన్లు అయితే మనదే ఉంది కానీ గిన్నెలది అప్పుడు ఇది టమాటా లోడ్ పోయినప్పుడు మనకు ఫ్రీగా ఇచ్చిర్రు.
అంత మన ఏమన్నా గిన్నెలు
ఇది
మన ఈ సామాను మన అన్నీ
చాలా సామాను ఉండి ఇలా ఇక్కడ మొత్తం అంతా చేంజ్ చేసేసిరుగా, ఏం లేకుండా భలే పెట్టిరేమే.
అది ఉన్నదేనా మాకు
అది అన్ని బండ్లలో ఉండేదే. ఇది మన కెమెరా కోసం పెట్టింది. కెమెరా ఏడుందో అది కెమెరా ఇస్తే మనన్న పెట్టించుకున్నాం.
కెమెరా ఇళ్ళలో వేసిన
ఇక వద్దుపా మనకి. మా ఫ్రంట్ అద్దం కూడా పెట్టించుకున్నాం వాళ్ళు ఏదో చూసుకోవడానికి.
అమ్మా సోకుల దారి అట్టుందిగా.
బండి మాత్రం టోటల్ చేంజ్ అయిపోయింది. ఎక్కువ ఎక్కువ ఎంతసేపు తాత? కొంచెం ఇన్ని రోజులు ఎక్కిన బండి అయినా గట్ట చేస్తాం కొత్త బండి లెక్క.
ఆ కళ్ళద్దాలు తీరా, అది కనపడుతున్నాయా?
కనపడుతుంది కానీ
నాకేం అర్థమవుతలేదు, ఎటు చూస్తున్నావో అర్థమవుతలేదు. పుచ్చిపోయింది, తడిసి తడిసి పుచ్చిపోయింది, ఇది ఇరిగిపోయింది.
నూతనం.
ఇదే పాతది. ఇగో సైడ్లో కనపడుతుంది చూడు, మొత్తం వాటర్ పోయి పుచ్చిపోయినట్టయింది. ఊకనే ఊస్తుంది. ఇదే ఇట్లా అంటే కథం,
వీళ్ళైతే ఒక్క పట్ట కూడా తీసుకోవాలి, మనం తీసుకునే పట్టలు.
అది కొన్నాము, ఆ పట్ట కొన్నాము.
తడిసి తడిసి ఇట్లా.
ఇంకా అది ఒక్కటి మీరు కొనరు.
ఏమో మీదేంది మాదేంది అమ్మినాక వాళ్ళదే. ఇక
అదే కానీ
ఇంకా పట్టాలు అన్ని ఇళ్ళనే ఉన్నాయి, ఈ ఇల్లు ఉన్నాయి, తాడు ఇళ్ళనే ఉంది. బండి మాత్రం చూస్తానికి ఇట్లా అనిపిస్తుంది ఆని చూస్తే లెంత్.
అవునుగా.
ఓలు ఓలు కంటిన్యూ ఆపేదాకా కొడుతూనే ఉండాలి. రెడీ 1 2 స్టార్ట్. కొట్టు కొట్టు. ఓడిపోయింది ఒక ఆయన. కొట్టు కొట్టు. ఏందే 3 4 కూడా కొట్టకపోతే ఎందుకే ఈయన?
ఆయన ఏమో ఇట్ట ఇట్ట అంటున్నా, ఇట్ట అంటున్నా.
అది డిప్స్ కొట్టమని అంటే నువ్వు అన్ని ఏదో అడ్డమైన పనులు చేస్తావు ఎందుకు?
మళ్ళీ.
అన్నయ్యనే ఇప్పుడు మల్లేష్ అన్ననే ఫస్ట్ నుంచి అన్ననే చేస్తుండు బండి మీద డ్యూటీ. అన్నకు షర్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. యాక్చువల్లీ ఇది నేను తీసుకున్న షర్టు. వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సంజయ్ పెయింటింగ్ వర్క్స్ అన్న ఛానల్ ఉంటుంది, అన్న కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye, take care, love you all. జై డ్రైవర్.
డ్రైవర్.